హైకోర్టు న్యాయవాదిపై కర్నూలు 3వ పట్టణ పోలీసులు నమోదు చేస్తున్న కేసుకు వ్యతిరేకంగా కర్నూలు న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించారు. కర్నూలు జిల్లాకు చెందిన హైకోర్టు న్యాయవాది వి మహేంద్రనాథ్ రెడ్డి తన బంధువుల ఇంట్లో ఉండగా పోలీసులు పోలీస్ స్టేషన్ కు రమ్మని చెప్పారని, ఎందుకు స్టేషన్ కు రావాలని ప్రశ్నించడంతో అక్రమ కేసులు పెట్టారని ఆయన మీడియాకు తెలిపారు. దీంతో ఈ అక్రమ కేసును నిరసిస్తూ జిల్లా కోర్టు ఆవరణంలో పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రశ్నిస్తే కేసులు ఎలా పెడతారని, ఈ విషయంపై ప్రైవేటు కేసు వేశామన్నారు. కోర్టు సైతం ఈ ఘటనపై పోలీస్ తీరును తప్పుపట్టిందని న్యాయవాదులు తెలిపారు. న్యాయవాదిపై పెట్టిన అక్రమ కేసును తీసివేయాలని వారు డిమాండ్ చేశారు.
త్రీ టౌన్ ఎస్ఐ సిఐని, న్యాయవాదిపై అక్రమ కేసు పెట్టిన సిఐ ఎస్ఐని, న్యాయవాదిపై అక్రమ కేసు పెట్టిన సిఐ ఎస్ఐ, పోలీసుల జులుం, పోలీసుల దౌర్జన్యం, న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, న్యాయవాదులపై అక్రమ కేసులు పెడుతున్న సిఐ ఎస్ఐని, అక్రమ కేసులు పెడుతున్న ఎస్ఐ సిఐని. We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల సివిల్ కేసులను క్రిమినల్ కేసులో మారుస్తున్న సిఐ ఎస్ఐని, సివిల్ కేసుని క్రిమినల్ కేసుగా మారుస్తూ అన్యాయంగా కేసులు పెడుతున్న సిఐ ఎస్ఐని, సివిల్ కేసుని క్రిమినల్ కేసులో మారుస్తూ అక్రమ కేసులు పెడుతున్న సిఐ ఎస్ఐని సస్పెండ్ చేయాలి. త్రీ టౌన్ సిఐ ఎస్ఐని, త్రీ టౌన్ ఎస్ఐ సిఐని, త్రీ టౌన్ ఎస్ఐ సిఐని సస్పెండ్ చేయాలి. సిఐ ఎస్ఐని న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. We want what? అక్రమ కేసులు పెట్టిన సిఐ ఎస్ఐని, న్యాయవాదిపై అక్రమ కేసు పెట్టిన సిఐ ఎస్ఐని, న్యాయవాదిపై అక్రమ కేసు పెట్టిన సిఐ ఎస్ఐని, సివిల్ కేసుని క్రిమినల్ కేసులు పెట్టిన సిఐ ఎస్ఐ క్రిమినల్ కేసుగా మార్చి అక్రమ కేసులు పెట్టిన సిఐ ఎస్ఐని, త్రీ టౌన్ ఎస్ఐ సిఐని, త్రీ టౌన్ ఎస్ఐ సిఐని.
పోలీస్ జీప్ వచ్చేసి అందులో ఎస్ఐ మన్మథ విజయ్ మరియు అతని స్టాఫ్ వచ్చి సిఐ సార్ రమ్మంటే రారా అని చెప్పి అతన్ని లాక్కెళ్తుండగా నేను మీకు ఏదైనా కంప్లైంట్ వస్తే 41A notice చూపించండి అని నేను అడగడం జరిగింది. 41A notice చూపించడం అడిగి క్వశ్చన్ చేసిన తర్వాత 41A చూపించకపోయినా కొన్ని ఎఫ్ఐఆర్ అన్నా చెప్పండి ఏముందో అని చెప్తే మాకు అవన్నీ సంబంధం లేదు, సిఐ సార్ చెప్తే మేము వచ్చినాము అని కూడా మన్మథ విజయ్ అనే ఎస్ఐ సమాధానం ఇవ్వడం జరిగింది. సిఐ సారు చెప్తే మీరు చేస్తామని కరెక్ట్ చేయడం కరెక్ట్ కాదు, మీ దగ్గర ఏదన్నా ఉంటే మీరు చెప్పండి అని చెప్పేసి కూడా నేను క్వశ్చన్ చేసిన. క్వశ్చన్ చేసినందుకు నువ్వు ఎవరు నన్ను క్వశ్చన్ చేయనికి అని చెప్పేసి నన్ను నెట్టేసి అక్కడ ఉన్న లేడీసు తీసుకుపోనీకి కరెక్ట్ కాదని అడ్డపడితే వాళ్ళని కూడా పట్టుకొని లేచి పట్టుకొని ఇగ్గేసి పురుషోత్తం రెడ్డి అనే వ్యక్తిని ఇల్లీగల్గా డిటైన్ చేసి డిటీసీకి తీసుకెళ్ళి కొట్టడం జరిగింది. దానికి సంబంధించి మేము 3 టౌన్ సిఐ గారిని కూడా మేము వెళ్ళి అడిగినాము. ఆ రోజు రాత్రి రేపు పొద్దున 11:30కు మిమ్మల్ని అతన్ని తీసుకొస్తామని చెప్పినాడు. కానీ అతను ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఆ రోజు నైట్ కూడా మళ్ళీ వెళ్ళి కలచడం జరిగింది. కానీ అతను తీసుకొచ్చింది ఏం లేదు. దాని తర్వాత మేము మా అడ్వకేట్ మిత్రులు హైకోర్టులో హేబియస్ కార్పస్ని రిట్ మూవ్ చేయడం జరిగింది. రిట్ మూవ్ చేసిన వెంటనే ఆ రోజు 11:30 12 గంటలకు వాళ్ళు 3 టౌన్ సిఐ డిటీసీ నుంచి తీసుకొచ్చి అతన్ని 3 టౌన్ నుంచి డిటీసీ నుంచి తీసుకొచ్చి రాయలసీమ యూనివర్సిటీ ఎదురుగా తాలూకా పోలీసు వాళ్ళకు సరెండర్ చేయడం జరిగింది. హేబియస్ కార్పస్ రిట్ పిటిషన్ వేసిన వెంటనే తాలూకా పోలీస్ స్టేషన్ ముందర హాజరు పోలీసు వాళ్ళకి అప్పగించడం జరిగింది. అసలు ఎందుకు అప్పగించినారు, ఏం కదా, మాకు అసలు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. దానికి సంబంధించి రిమాండ్కు తీసుకపోతే అక్కడ జడ్జి గారు కూడా రిమాండ్ రిజెక్ట్ చేయడం జరిగింది. అందులో ఇది రిమాండ్ అనేది కరెక్ట్ లేదు, ఎటువంటి ఇంటిమేషన్ లేదు, ఫ్యామిలీ మెంబర్స్ కానీ కూడా రిమాండ్ రిజెక్ట్ చేయడం జరిగింది. క్వశ్చన్ చేస్తే ఫాల్స్ కేసులు బనాయిస్తారా?
మీ పైన కేసు పెట్టిన అది చెప్ప.
క్వశ్చన్ చేస్తే ఫాల్స్ కేసులు బనాయిస్తారా? క్వశ్చన్ చేసేది అడిగే హక్కు మాకు.